Praise Lord. ఈరోజు మన బైబిల్ క్విజ్కి స్వాగతం. ఈ వీడియోలో మీరు ఎన్ని క్వశ్చన్స్కి సమాధానము చేశారో కమెంట్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ లైక్ చేయడం ద్వారా ఈ యొక్క వీడియో ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకు లేదా కుటుంబీకులకు షేర్ చేయండి. సో ఆలస్యం చేయకుండా క్విజ్ లోనికి వెళ్ళిపోదాం. మొదటి ప్రశ్న, మత్తయి ఐదవ అధ్యాయంలో మొత్తం ఎన్ని వచనాలున్నాయి? ఆప్షన్ ఏ నలభై రెండు, ఆప్షన్ బి నలభై ఎనిమిది, ఆప్షన్ సి అరవై ఒకటి, ఆప్షన్ డి డెబ్బై రెండు. Your time starts now. సరైన సమాధానము ఆప్షన్ బి నలభై ఎనిమిది. రెండవ ప్రశ్న, మొత్తం ఎన్ని ధన్యతలున్నాయి? ఆప్షన్ ఏ ఎనిమిది, ఆప్షన్ బి తొమ్మిది, ఆప్షన్ సి ఆరు, ఆప్షన్ డి పది. Your time starts now. సరైన సమాధానము ఆప్షన్ బి తొమ్మిది. మూడవ ప్రశ్న, భూలోకమును ఎవరు స్వతంత్రించుకుంటారు? ఆప్షన్ ఏ బీదవారు, ఆప్షన్ బి నీతి గలవారు, ఆప్షన్ సి కనికరము గలవారు, ఆప్షన్ డి సాత్వికులు. Your time starts now. సమాధానము ఆప్షన్ డి సాత్వికులు. నాలుగవ ప్రశ్న, పరలోక రాజ్యము వారిది అని యేసు ఎవరిని గూర్చి అన్నాడు? ఆప్షన్ ఏ ఆత్మ విషయమై దీనులైన వారు, ఆప్షన్ బి నీతి నిమిత్తము హింసింపబడువారు, ఆప్షన్ సి సమాధానపరచువారు, option D A and B. Your time starts now. సమాధానము option D A and B. ఐదవ ప్రశ్న, హృదయ శుద్ధి గలవారు ఏమి చేస్తారు? ఆప్షన్ ఏ దేవుణ్ణి స్తుతిస్తారు, ఆప్షన్ బి దేవుణ్ణి చూస్తారు, ఆప్షన్ సి తృప్తిపరచబడతారు, ఆప్షన్ డి దేవుణ్ణి ప్రేమిస్తారు. Your time starts now. సమాధానము ఆప్షన్ బి దేవుణ్ణి చూచెదరు. ఆరవ ప్రశ్న, ఎవరు దేవుని కుమారులనబడుదురు? ఆప్షన్ ఏ కనికరము గలవారు, ఆప్షన్ బి యేసును విశ్వసించినవారు, ఆప్షన్ సి సమాధానపరచువారు, ఆప్షన్ డి బాప్తిసం తీసుకున్నవారు. Your time starts now.
సమాధానము ఆప్షన్ సి సమాధానపరచువారు. ఏడవ ప్రశ్న, యేసుక్రీస్తు ఎవరిని చూచి కొండ ఎక్కి కూర్చున్నాడు? ఆప్షన్ ఏ శిష్యులు, ఆప్షన్ బి పరిసయ్యులు, ఆప్షన్ సి శత్రువులు, ఆప్షన్ డి జన సమూహము. Your time starts now. సమాధానము ఆప్షన్ డి జన సమూహం. ఎనిమిదవ ప్రశ్న, పరలోకమందు మీ ఫలము అధికమవ్వాలంటే ఏమి చేయాలి? ఆప్షన్ ఏ కష్టపడి పని చేయాలి, ఆప్షన్ బి ప్రార్థించాలి, ఆప్షన్ సి ఉపవాసం ఉండాలి, ఆప్షన్ డి సంతోషించి ఆనందించాలి. Your time starts now. సరైన సమాధానము ఆప్షన్ డి సంతోషించి ఆనందించాలి. తొమ్మిదవ ప్రశ్న, పరలోక రాజ్యములో ఎవరు గొప్పవాడు? ఆప్షన్ ఏ ఆజ్ఞ గైకొని బోధించేవాడు, ఆప్షన్ బి పరిశుద్ధుడు, ఆప్షన్ సి శ్రమ నొందినవాడు, ఆప్షన్ డి బీదవాడు. Your time starts now. సమాధానము ఆప్షన్ ఏ ఆజ్ఞ గైకొని బోధించేవాడు. పదవ ప్రశ్న, ఎవడు నరకాగ్నికి లోనగునని యేసు ప్రభు అన్నాడు? ఆప్షన్ ఏ సహోదరుని మీద కోపపడువాడు, ఆప్షన్ బి బాప్తిస్మం పొందనివాడు, ఆప్షన్ సి యేసు క్రీస్తును నమ్మనివాడు, ఆప్షన్ డి సహోదరుని ద్రోహి అని చెప్పువాడు. Your time starts now. సమాధానము ఆప్షన్ డి సహోదరుని ద్రోహి అని చెప్పువాడు. పదకొండవ ప్రశ్న, నీ ప్రతివాదితో నీవు ఎక్కడ ఉండగానే సమాధానపడాలి? ఆప్షన్ ఏ ఇంట్లో, ఆప్షన్ బి త్రోవలో, ఆప్షన్ సి జైల్లో, ఆప్షన్ డి ఊరిలో. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి త్రోవలో. పన్నెండవ ప్రశ్న, తన భార్యను విడనాడు ప్రతివాడును ఆమెను ఏమి చేస్తున్నాడు? ఆప్షన్ ఏ స్వతంత్రురాలిని, ఆప్షన్ బి ఒంటరిదానిగా, ఆప్షన్ సి విధవరాలుగా, ఆప్షన్ డి వ్యభిచారిణిగా. Your time starts now.
సమాధానము ఆప్షన్ డి వ్యభిచారిణిగా. పదమూడవ ప్రశ్న, కంటికి కన్ను పంటికి పళ్ళు అని పాత నిబంధనలో ఎక్కడ రాయబడింది? ఆప్షన్ ఏ నిర్గమకాండం, ఆప్షన్ బి సంఖ్యాకాండం, ఆప్షన్ సి లేవియ కాండము, ఆప్షన్ డి ద్వితీయోపదేశ కాండం. Your time starts now. సమాధానము ఆప్షన్ సి లేవియ కాండము ఇరవై నాలుగు ఇరవై వచనం. పద్నాలుగవ ప్రశ్న, పరలోకమందున్న తండ్రికి కుమారులై ఉండాలంటే ఏమి చేయాలి? ఆప్షన్ ఏ పొరుగువారిని ప్రేమించాలి, ఆప్షన్ బి బాప్తిస్మం పొందాలి, ఆప్షన్ సి శత్రువుని ప్రేమించాలి, ఆప్షన్ డి దేవుణ్ణి ప్రేమించాలి. Your time starts now. సమాధానము ఆప్షన్ సి నీ శత్రువుని ప్రేమించాలి. పదిహేనవ ప్రశ్న, ఎవరిని చూచి నీ ముఖము త్రిప్పుకొనవద్దు? ఆప్షన్ ఏ పాపులను, ఆప్షన్ బి భక్తిహీనులను, ఆప్షన్ సి పరిశుద్ధులను, ఆప్షన్ డి అప్పు అడుగు వారిని. Your time starts now. సమాధానము ఆప్షన్ డి అప్పు అడుగు వారిని. పదహారవ ప్రశ్న, ప్రభువు చెడ్డవారి మీదను మంచివారి మీదను ఏమి చేస్తున్నాడు? సమాధానము మీకు తెలిసినట్లయితే కామెంట్లో తెలియచేయండి.
Thank you for watching. Please don't forget to like and subscribe to my channel.